నమస్కారం ప్రజలారా. నేను ఈ ఫోటో చూసిన ఈరోజు ఈరోజు ఫోటో చూసి ఏంది బా మన జగనన్న ఈ మాదిరి ఎందుకు ఒక రోజు కూడా పేదవాళ్ళ ఇంటికి పోయి ఈ మాదిరి చేయలేదే, ఏంది వ్యవహారం? ఇదుడో ఎవరితో వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఎవరితోనో ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉన్నాడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు బా ఈ మాదిరి మన జగనన్న చేయలేదే, వాళ్ళ ఇంట్లో మాదిరి పోయి గృహప్రవేశాలకు పోయినాడే, ఏంది బా ఏంది కథ అనుకుంటా చూస్తా ఉన్నా. సరే వివేక్ ఒకసారి ఇంతలో కళ్ళేకి వచ్చే, అరే నువ్వు కూడా మనోడు చేసిన గొప్ప గురించి చెప్పరా అంటే సరే ఖచ్చితంగా చెప్తాను వివేకం సార్ అని చెప్పి సో మనం ఈరోజు ఒక వీడియో చేద్దామని నిర్ణయించుకున్నాం. చూడు వాళ్ళకు బట్టలు పెట్టి వాళ్ళ ఇంట్లో మనిషి మాదిర చూడండి ఎంత ముచ్చటగా ఉన్నది. ఏ రోజన్నా మన జగనన్న ఇంట్లో కుటుంబ సరే బయట వాళ్ళతో అంటే పక్కన పెట్టలే, వాడుకొని వదులు చెప్తాడు, అది వేరే విషయం. అదేం మనమేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లే. షర్మిల గారిని విజయమ్మ గారిని వాడుకొని పక్కన పెట్టాడంట, అదేం పెద్ద మనకేమి కొత్త ఏం కాదు. అదేవిధంగా ఇల్లు గృహప్రవేశానికి ప్రభుత్వం కట్టించినటువంటి ఇల్లులు ఏదైతే ఉన్నాయో వాటి గృహప్రవేశానికి హాజరై వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడు మాదిర ఏ విధంగా కలిసిపోయి వాళ్ళతో వాళ్ళతో మమేకం అయి ఉన్నాడో చూడండి ఒకసారి మీరు కూడా. ఎందుకు మన జగనన్న ఈ విధంగా చేయలేకపోయినాడు అనేది మనం ఒకసారి ఆలోచన కన్నా చేసుకున్నట్టయితే, చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయం వేరు, మన రాజకీయం వేరు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎట్టుంటుందంటే మనం ప్రజల్లోకి పోవాలా, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలా, ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ మనసులో ఏ విధంగా ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం ఏ విధంగా పనితీరు ఉన్నదని వాళ్ళ ఉద్దేశంలో తెలుసుకుంటాడు. తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు చంద్రబాబు నాయుడు. మనోడా ముఖ్యమంత్రి అయినా మనకు సీటు వచ్చింది ఇంకేడన్నా సావని మనకెందుకులే అని మనోడు అనుకునేటువంటి పని. అదేవిధంగా చూడండి బ్రహ్మాండంగా వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి ఇంట్లో కుటుంబ సభ్యుడు మాదిరి పోయినాడు. సరే ఇది మళ్ళా సూచే ఏందిరా అని అంటే అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి సంఘటన. సంఘటన అంటే అదే మంచిదేలే, ఏమి చెడ్డేం కాదులే, మనం సంఘటనలు ఎన్ని చూసాము కానీ సరే మన అన్న మనం చాలా సంఘటనలు చూసుంటాము. సరే దీని గురించి పేపర్లో వచ్చినటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఆ ఈడ మనం పేపర్లో వచ్చినటువంటిది ఏందిరా అని చెప్పి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రతి పేదవాడి సొంతిల్లు, పేదవాడికి సొంతిల్లు, వచ్చే ఉగాదికి ఐదు పాయింట్ తొంభై లక్షల గృహ ప్రవేశాలు ముఖ్యమంత్రి. ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహిస్తూ పెద్దలు పిల్లలకు ఉమ్మడిగా ఇల్లు, బీసీ ఎస్సీ ఎస్టీలకు లాగే ముస్లింలకు అదనంగా యాభై వేలు. గత ప్రభుత్వంలో ఇళ్ల పథకాన్ని నిర్వీర్యం చేసింది, గృహ నిర్మాణ రంగాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసింది. అంటే మేమేమి మేము కట్టుకుంటాం సార్ ఇల్లు, ఏం పేదవాళ్ళకి ఇచ్చినాము, చెరువుల్లో ఇచ్చినాము, లేకంటే ఊరు అవతల శ్మశానాల్లో ఇళ్ల స్థలాలు ఇలేదా, ఇళ్ల పట్టాలు ఇలా? ఆ ఇళ్ల పట్టాలకు మేము ఏ విధమైనటువంటి మెహర్బానీలు చేసుకున్నాం, ఆ ఇళ్ల పట్టాలకు మేము ఏ విధంగా పబ్లిసిటీ స్టంట్లు చేసినాం, ఎంతో మంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టించుకొని మేము చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఫలితం అనేది లేదు. మరి జగనన్న ఈ మాదిరి ఎందుకు పోకూడదు? నేను ఇంతకుముందు ఫోటోలు చూపించినట్టు మనం గృహప్రవేశానికి మనం కూడా ఒక పటం ఎందుకు తీసుకొని పోకూడదు? మనం కూడా వాళ్ళలో వాళ్ళతో పాటు ఎందుకు కలిసిపోకూడదు? వాళ్ళ బిడ్డలను మనం ఎందుకు దగ్గరికి తీసుకోకూడదు? ఏమమ్మా మీకు ఇల్లు నచ్చిందా, ఇల్లు బాగుండదా అని దేనికి అడగలా? మీ మీ పరిస్థితులు ఎట్టున్నాయి, మీకేమన్నా మౌలికంగా ఇంకా ఏమన్నా మేము వసతులు కల్పించాలా అని దేనికి అడగలా? ఒక్క సొంత ఊరికి పోతా ఉంటేనే వందల మంది పోలీసులు పాదాపాట్లు బారికేళ్ళు పెట్టుకొని పోయినటువంటి మనం ఇంకా ప్రజలు లేకపోయి ముప్పై సంవత్సరాల పాటు మేమే ముఖ్యమంత్రిగా ఉంటామంటే మన మన దేనితో నవ్వుతా ఉన్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి జగనన్న ఈరోజు. సిగ్గు. కానీ నేను వీడియో ఎందుకు లేపా అనుకున్నా, వివేకం సార్ కల్లో కనపడి చేయమంటే చేస్తున్నా, అది కూడా అలా అంటే నేను చేసేవాడిని కూడా కాదు ప్రజలారా. అదేవిధంగా నాలుగు పాయింట్ డెబ్బై మూడు లక్షల ఇళ్లను రద్దు చేసింది, రెండు పాయింట్ డెబ్బై మూడు లక్షల మందికి తొమ్మిది వందల కోట్లు చెల్లించలేదు. ఇప్పుడు నిధుల సమస్య ఉన్నా మేము మూడు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేశాం. ఇవాళ గృహప్రవేశాలకు చేశాం. ప్రతి ఇంట్లోనూ ఓ పారిశ్రామికవేత్త రావాలి సీఎం చంద్రబాబు. ప్రతి ఇంట్లోనూ సీఎం ఒక పారిశ్రామికవేత్త వచ్చితే మళ్ళీ మాకు మళ్ళీ ఏంది మేము అంటే ఏడొకటి మీరు బాగా ఆలోచన చేయండి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు రూపాయలకు తినేటువంటి పేదవాడు తినేటువంటి ఐదు రూపాయల అన్నా క్యాంటీన్లు కూడా తీసి పారిపోతున్నాం మనం. అంటే వాడు అన్నం తినకూడదని ఈయనేమంటాడు, ఈడ ప్రతి ఇంట్లోనూ ఓ పారిశ్రామికవేత్త రావాలని ఈయన అంటాడు. ఇప్పుడు మనం అన్నమే తినకూడదురా స్వామి అంటే ఈయన పారిశ్రామికవేత్త కావాలంటే ఏమి చేయాలి? యా ఏంది మన అన్న ఆలోచన విధానం గొప్పదా, లేదు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం గొప్పదా అనేది మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. అదేవిధంగా అన్నమయ్య జిల్లా చిన్నమండ్యంలో ప్రజావేదిక సభ. ఓయబ్బా సరే సరే, ఇది కథ ఏందిరా అంటే అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా దేవరగుడిపల్లిలో గృహ లబ్ధిదారులు హేమలత ఈశ్వర్తో కలిసి నూతన గృహ ప్రవేశం చేస్తున్న సీఎం చంద్రబాబు. వీళ్ళ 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 కూడా అదృష్టం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మనం మన అన్న చేయలేనటువంటి పని అంటే పని అంటే ఏం అదేమి రాళ్ళు కొట్టో కట్లు కొట్టో కాదు, పేదవాడి దగ్గరికి పోయి పేదవాడి సమస్యల గురించి ఏది మనం తెలుసుకొని పేదవాడు ఏదైతే ప్రభుత్వం కట్టించినటువంటి ఇంట్లోకి గృహప్రవేశానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పోవడం అనేది ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే ఎవరైనా ఒరే మా ఇంటికి ముఖ్యమంత్రి సీఎం వచ్చినాడ్రా, మేము మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, భూములు లేకపోవచ్చు, విలాసంగా ఏదైనా మనం మన జోబుల్లో డబ్బులు లేకపోవచ్చు, ఏమి లేకపోయినప్పటికీ మన ఇంటికి మనం గృహప్రవేశం చేసుకుంటా ఉంటే మనం గృహప్రవేశం చేసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన ఇంటికి గృహప్రవేశానికి వచ్చినాడంటే మనం మనం ఏదో ఒక జన్మలో అదృష్టం చేసుకునే కదా అని చెప్పి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఆ గృహప్రవేశం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత సంతోషపడి ఉంటారో. మన జగనన్న ఏనాడైనా సరే ఏనాడైనా సరే పేదవాడికి పట్టెడు అన్నం పెడదామని ఆలోచన చేసినాడా? ఉండేటువంటి అన్నా క్యాంటీన్లు తీసేశాడు. పేదవాళ్ళకు మేము ఇల్లు కట్టిస్తామన్నాడు. ఆ ఇళ్ళ కథ ఎట్టపోయిందో తెలియదు. మళ్ళీ పేదవాడికి ఇళ్ళ పట్టా ఇస్తా అన్నాడు. ఆ ఇళ్ళ పట్టా ఎంత? ఒకటిన్నర సెంట్ అన్నాడు. సరే, అదైనా ఎక్కడిచ్చినాడంటే ఏ చెరువులోనో, ఏ కాలువ గట్ల పక్కనో, ఏ మారు మూల ఎక్కడైతే ఉంటుందో అక్కడ, అది కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరిదైతే ఆ భూమి ఉండదో ఆ భూమి వాడి దగ్గర ఒక లక్షకో రెండు లక్షలకు కొని దాన్ని తీసుకొని పోయి క్యాబినెట్లో పెట్టి రెండు మూడు కోట్ల రూపాయలకు మళ్ళా జీవో తీసుకొని వచ్చి ఆ జీవో ద్వారా లబ్ధి పడినారు మన పార్టీ వాళ్ళు తప్ప, ప్రజలారా రాష్ట్రంలో ఉండేటువంటి పేదోడు ఎవడు కూడా మా జగనన్న మంచి చెయ్యలేదు నాయనా, మా ఓడంతా కొంపలు నాశనం చేశాడు, అందుకే మాకు పదకొండు వచ్చినాయని కూడా ఈ సందర్భంగా నిస్సిగ్గుగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న ఐదు రూపాయల అన్నా క్యాంటీన్లు తీసేచ్చే ఈ మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లోనూ ఒక పారిశ్రామికవేత్త రావాలి అనే దానిపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. అంటే అన్న సంకల్పం గొప్పదా, చంద్రబాబు నాయుడు గారి సంకల్పం గొప్పదా అనేది కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.